అస్సలు అనుకోలేదు ఇంత పెంట పెంట జరుగుతుందని. మా అమ్మ చేతిలో అయితే మంచిగా తిట్లు తిన్నా అన్నమాట. ఇంకోసారి వంట జోలికి కూడా పోను. అసలు ఏమైంది అనుకుంటున్నారా? ఈ షార్ట్ని అయితే లాస్ట్ వరకు చూడండి, అర్థమైపోతుంది. మా మమ్మీ అయితే బెండకాయ టమాటో కర్రీ చేసింది. మంచిగా కర్రీ చేసినప్పుడు తినుకు తినచ్చు కదా. నాకు అద్దు, నా కర్రీ నేనే చేసుకుంటా అని పోజులకు పోయినా లాస్ట్కి నా కర్రీని నేనే మాడగొట్టుకున్నా. ఈవెన్ ఆలుగడ్డలు అయితే రాళ్ళ లెక్కున్నాయి, ప్లేట్లో వేసి కొడితే టప్పు మన సౌండ్ వచ్చేటట్టు అయిపోయింది. కర్రీ అండరానప్పుడు వచ్చిన కర్రీ తిన్నదే బెస్ట్ అండి. ఏమైందంటే నా కర్రీ నేనే వండుకుంటా అని చెప్పినా, మంట ఎక్కువ పెట్టి దాని మీద మూత, కూర మీద మూత పెట్టి ఫోన్ చూసుకుంటున్నా, కూర మాడిపోయింది, టేస్ట్ మొత్తం చేంజ్ అయింది. సరేలే చేసిన దానికి ఏం చేస్తామని సచ్చినట్టు అదే కూర తిన్నా కానీ చెండాలంగా ఉంది. జీవితంలా ఇలాంటి కూరలు సచ్చినా ట్రై అయ్యా. ఏంటిది ఇలాంటివి కూడా పెడతావా? అన్నీ షేర్ చేసుకోవాలి. గుడ్డు షేర్ చేసుకుంటున్నప్పుడు బ్యాడ్ కూడా షేర్ చేసుకోవాలి కదా, మీరే చెప్పండి. సో వంట అచ్చు మంచిగా పర్ఫెక్ట్ అచ్చు అన్నప్పుడే వంటల జోలికి రావాలి, రాదు అన్నప్పుడు మాత్రం వంటల జోలికి అసలే పోవద్దని నాకు ఈ రోజే అర్థమైంది. మా అమ్మ అంటిని సప్పటిగా.